తన పేరు సావిత్రిబాయి పూలే. ప్రతి స్త్రీ చదువు నేర్చుకుంటుంది అంటే దానికి కారణం సావిత్రిబాయి పూలేనే. తను చేసిన సాహసమే. సావిత్రిబాయి పూలే మన మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. ముఖ్యంగా స్త్రీలు చదువుకోవాలి అని కృషి చేసిన తొలి మహిళ. సావిత్రిబాయి పూలేకు తన భర్త జ్యోతిరావు పూలే మొదటి గురువు ఫ్రెండ్స్. తనే సావిత్రిబాయి పూలేకు ఇంట్లో చదువు నేర్పించారు. అలా చదువు నేర్చుకున్న తర్వాత ప్రతి స్త్రీ చదువు నేర్చుకోవాలి అని పూణేలో మొట్టమొదటగా బాలికల పాఠశాలను ప్రారంభించింది. ఈ పాఠశాలను నడపడం చాలామందికి నచ్చలేదు ఫ్రెండ్స్. తను చేసిన మంచి పని నచ్చక పాఠశాలకు నడిచే దారిలో ఆమెపై బురద చల్లడం, రాళ్ళు విసరడం ఏదో ఒకటి అనేవాళ్ళు ఫ్రెండ్స్. అలా బురద అంటిన చీరతోనే స్కూల్కి వెళ్ళి చీర మార్చుకునేవారు. మళ్ళీ స్కూల్ నుంచి తిరిగి వచ్చేటప్పుడు అదే బురద చీరతో వెళ్ళేవారు. అలా తనను బాధ పెట్టేవాళ్ళు. ఎవరైనా ఏదైనా అడిగితే ధైర్యంగా సమాధానం చెప్పేవారు. జనవరి 3 తన పుట్టినరోజును జాతీయ మహిళా ఉపాధ్యాయుల దినోత్సవంగా జరుపుకుంటాం ఫ్రెండ్స్. పూలే దంపతులు మొత్తం 52 పాఠశాలలు ప్రారంభించారు. చాలా గ్రేట్ కదా ఫ్రెండ్స్. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.